A1 news గూడూరుకి స్వాగతం. నా పేరు అబ్దుల్లా. ఈనాటి ముఖ్యాంశాలు. పై అధికారుల ఆదేశాలతో హ్యాపీ న్యూ ఇయర్ సందర్భముగా రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ కార్యక్రమం గూడూరు బస్టాండ్ సర్కిల్లో ఎస్ఐ రాజకుళ్ళాయప్ప కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన ప్రజలను ఉద్దేశించి అవేర్నెస్ చేస్తూ ఆయన మాట్లాడారు.
Advance happy new year. At the same time, as a police ఆఫీసర్గా మేము ఒక చర్యలు జారీ చేస్తున్నాము. న్యూ ఇయర్ వేడుకలు అందరూ ప్రశాంతంగా జరుపుకోవాలని. జిల్లా ఎవరైనా మద్యం తాగి వాహనాన్ని నడిపితే ఆ వాహనం అక్కడికక్కడే సీజ్ చేయబడుతుంది మరియు వారికి 10,000 జరిమానా విధించబడుతుంది, లేదంటే 6 నెలలు జైలు శిక్ష పడుతుంది. కాబట్టి ఈరోజు న్యూ ఇయర్ వేడుకల్లో మీరు మీరెంతకు మీరే ఎక్కడైనా ఈవెంట్ పెట్టుకున్నారనుకోండి, మేము వచ్చామనుకోండి, వెంటనే ఆ ఈవెంట్ క్యాన్సిల్ చేస్తాము. సో ఎవరైనా న్యూ ఇయర్ ఈవెంట్ పెట్టుకోవాలనుకుంటే మా దగ్గరికి వచ్చి పర్మిషన్ తీసుకోవాలి. మరీ ముఖ్యంగా మీకేం చెప్తున్నామంటే, డీజే ఎట్టి పరిస్థితుల్లోనూ డీజే అనేది అలో లేదు. ఎవడైనా డీజే పెట్టాడంటే వెంటనే ఆ వెహికల్ పోలీస్ స్టేషన్లో ఉంటుంది. నెక్స్ట్ టైం వాడు ఆల్రెడీ వాడు డీజే కానీ ఇంత అమౌంట్ ఇచ్చింటాడు కదా, ఆ అమౌంట్ మొత్తం లాస్ అయిపోతారు. ఇంకా మరి మోటార్ వెహికల్స్కి సైలెన్సర్ పీకేసి ఎలా అంటే ఎలాగా చిల్లరగా తిరిగేస్తామంటే మేము ఒప్పుకోము. వెంటనే వాడి బైక్ సీజ్ చేయబడుతుంది. మరి అతనికి డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయబడుతుంది ఎవరైతే ఈ సైలెన్సర్ తీసేసి, లేదంటే ఓవర్ స్పీడ్, ఇందాక అక్కడ రాశారు కదా over speed 120 kilometer per hour ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ వెహికల్ సీజ్ చేయబడుతుంది. అలాగే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ 3 నెలల నుంచి లేదా వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ పూర్తి కాలంగా శాశ్వత కాలంగా రద్దు అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు తిరిగి లైసెన్స్ అప్లై చేసుకోలేరు. ఓకేనా? రోడ్లపై ఉన్న బ్యారికేడ్స్ కానీ డివైడర్స్ కానీ రోడ్లకు ఇరువైపు ఉన్న మొక్కలు విషెస్ చెప్తా ఉంటారు. ఆ విషెస్ చెప్తూ చెప్తూ ఈవ్ టీజింగ్ కూడా చేస్తా ఉంటారు. ఎలాగంటారా, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి న్యూ ఇయర్ విషెస్ అని చెప్పేసి ఎలాగంటే అలాగా అసభ్యంగా తాకుతా ఉంటాడు. ఎవడైనా మీకు అలా వచ్చిన వెంటనే మాకు చర్య తీసుకోబడుతుంది.
Thank you for watching A1 News Gudur. Me Abdullah.